ఏం చేద్దాం అనుకుంటున్నావురా?
అదే ఆలోచిస్తున్నాను రా. మహాలక్ష్మిని పెళ్లి చేసుకోవాలంటే ఎలాగైనా సరే హోటల్ పెట్టాల్సిందే.
సూడు ఏడుకొండలో హోటల్ పెట్టడం అంటే మీ ఇంట్లో చెంబు తెపాలా తీసుకెళ్లి అత్తిలి బాబు కొట్లో తాకట్టు పెట్టడం కాదు, చాలా కష్టం.
ఎంత కష్టమైనా పర్వాలేదురా, కానీ హోటల్ ఎక్కడ పెట్టాలో అర్థం కావడం లేదు.
ఒరేయ్, మన ఊరు బస్ స్టాండ్ లో పెడితే బెస్ట్ రా.
ఆ చెప్పింది కరెక్టేరా, ఇంకెందుకు డబ్బులు సంగతి చూడు మరి.
ఆ జారుడక్కుజా చింగి నక్కుతా. అరే ముందు మీ చేతులతో బోని కొట్టండిరా. అవుతారేంట్రా?
ఇదిగో మా అమ్మ పిడకలమ్ముకు రమ్మంటే యాభై నొక్కేసా. పొద్దున్నే మా కోళ్ళు గుడ్లు పెడితే మా బాబుకి తెలియకుండా శెట్టి గారి కొట్లో అమ్మేశా. ఇదిగో ముప్పై రూపాయలు.
ఇదిగో మా అమ్మకి తెలియకుండా పాలల్లో నీళ్లు కలిపి అమ్మితే వచ్చిన డబ్బులు.
వాళ్ళ దగ్గర అవైనా ఉన్నాయి, నా దగ్గర అవి కూడా లేవు బాబు.
సర్పంచ్ గారు, ఈ గుడి విషయంలో మనం చాలా కృషి చేయాలి.
ఏం చేసినా ఉపయోగం ఉందిలేండి.
నమస్కారం సర్పంచ్ గారు, నేను హోటల్ పెడదాం అనుకుంటున్నాను. మీరు ఒక లక్ష రూపాయలు అప్పుగా ఇస్తే.
ఏంటి లక్ష సరిపోద్దా?
ఆ లక్ష సరిపోద్దండి.
బాగుంది, భలేవాడివే. ఈయన హోటల్ పెడతాడంట, మనం లక్ష రూపాయలు అప్పు ఇవ్వాలంట. చాలు చాలుగానే ఎల్లెళ్ళు ఎక్కడన్నా ప్రయత్నించుకో. పని పాడలేని గాలి వెదవా. కష్టపడి పని చేసాం.
ఏరా అన్నం పెట్టమంటావా?
వద్దే,
ఏ
ఆకలిగా లేదు.
ఏంట్రా ఈ కన్నీళ్ళేంటి, ఏమైంది?
గాలి తిరుగులు తిరగదురా అని నువ్వు ఎన్నిసార్లు చెప్పినా నేను వినలేదు. ఇప్పుడు బాగుపడదామని చెప్పి హోటల్ పెట్టుకుంటాను, సాయం చేయండిరా అంటే గాలి ఎదవి నీకు సాయం చేసేదట్రా అని ఎగతాళి చేసి ఎవరు కూడా ఎటువంటి సాయం చేయడం లేదు.
వాళ్ళెవర్రా సాయం చేయడానికి? నువ్వెవడివి? ఈ గుండమ్మ మనవడివి. ఆ ఉండు,
ఇంత బంగారు ఎక్కడిదే?
నా నగల్రా. మీ తాత పోయిన తర్వాత ఎన్ని కష్టాలొచ్చినా, మీ నాన్న ఎన్ని ఇబ్బందులు పెట్టినా ఇవి నేను తీయలేదు. ఉన్నాయని కూడా నీకు తెలియనీలేదు. నేను సచ్చేలోగా ఇవి ఉపయోగపడతాయో లేదోనని బాధపడేదాన్ని. ఇన్నాళ్ళకి నీకు బాగుపడాలనే ఆలోచన వచ్చింది. నువ్వు హోటల్ పెట్టుకుని ప్రయోజకుడివైతే అంతే చాలరా నాకు. తీసుకో. ఒరే ఏడుకొండలు, నువ్వు బాగుండాలిరా, నువ్వు బాగుపడాలి.
యూయం పాదుకస్య
<laughs>
ఏంట్రా ఇంకా రాలేదు?
ఒక ఐదు నిమిషాలే వచ్చేస్తారు.
వచ్చేస్తాను.
ఐదు నిమిషాలు.
అది
వచ్చాడు మా వచ్చాడు. రామా, నీకు ఎదురు చెప్తుందా? అరే కత్తిరి కత్తిరి కత్తిరి, ఇదిగో మా కత్తిరి, ఈ సెంటర్లో కత్తిరించి హోటల్. రామాయ్ రామాయ్. మహాలక్ష్మి, జ్యోతి వెలిగించు.
రే, వచ్చిన వాళ్ళకి మంచి కాఫీలు ఏర్పాటు చేయండి రా.
నాలుగు వేడి వేడి కాఫీ.
నీ హోటల్లో తాగడానికి టీ కాఫీలు తప్ప తినడానికి ఏం పెట్టలేదా?
ఎందుకులే మావయ్య, అన్ని ఉన్నాయి. ఇడ్లీ, వడ, ఉప్మా, పొంగల్, మామూలు పూరి, స్పెషల్ పూరి, బేల్ పూరి, అంబరీష్ పూరి, పేలాపూరి, పానీపూరి.
హోటల్లో ఎన్ని రకాలున్నాయా?
మీ హోటల్లో లేవా?
ఎందుకు లేవు? దోశ, ఈగ దోశ, దోమ దోశ, ఎలక దోశ, పిల్లి దోశ, నల్లి దోశ.
బల్లి దోశ. నోర్మరే అదవా, పరువులు తీసి అవతల పారేసేట్టున్నావు. నువ్వేంట్రా ఆకులు ఎత్తాడో వేసాడో వెయ్యి.
అబ్బా, ఇడ్లీ అదిరిపోయిందిరా. ఇక మా పంచాయతీ మీటింగులకి, పార్టీ మీటింగులకి నీ హోటల్ నుంచే. ఏడు గంటలు ఇదిగో ఈ వెయ్యి రూపాయలు అడ్వాన్స్ ఇచ్చు. ఇక నీకు డబ్బే డబ్బురా.
బామ్మ ఉంచవే, ఫస్ట్ పోని.
బంగారు కొండ.
హలో, బాగా చూడండి.
అరే మావయ్యకి కాఫీ. మావయ్య కాఫీ.
పాలు ఎక్కడి నుంచి తెప్పిస్తున్నా?
అది ఇద్దరు ముగ్గురు దగ్గర ఖాతా పడాను మావయ్య.
పరాయాల దగ్గర ఖాతా ఏంటి? మన దొడ్డు గేదెలు లేవు. రేపటి నుంచి మన దగ్గర పాలు తీసుకెళ్ళిపో. ఏమే నిఖార్సైన పాలు పంపించు.
మా బావ అంతే, నచ్చితే చాలు నెత్తినట్టేసుకుంటాడు.
నాకేదైనా సరే ఇది నచ్చాలి.
అరే నువ్వు వెళ్ళరా, నాతో కాదురా బాబు, నా ఒళ్ళంతా ఊనమైపోయింది, నువ్వే వెళ్ళు. రే ఈడు పెట్టే నాలుగు ఇడ్లీలకు నాలుగు సార్లు తన్నులు తినాల్సి వస్తుందిరా. అబ్బా
డిస్కషన్ ఏంట్రా? ఏం యాక్టింగ్ చేస్తున్నా?
ఐరన్ టచ్ మాస్టర్ మీది.
ఒరే, నీ సైజుకు నువ్వు ఎత్తే వెయిట్కి ఏమైనా సంబంధం ఉందా? టైట్ గా పట్టుకో. పట్టుకున్నావా? అంతే. ఇలా ప్రాక్టీస్ చేయి. అంతే, నువ్వు కంటిన్యూ చేయి. నువ్వేం చేస్తున్నావురా? అదే అదే కర్ర తిప్పుడురా. కర్ర తిప్పుతే ఎదుటోడి కళ్ళు తిరగాలి, నువ్వు తిప్పితే కడుపులో తిప్పినట్టుంది.
మీరు తిప్పి తిప్పి మాస్టర్.
అదే బా, పొద్దునే టిఫిన్ చేసినావు.
ఇడ్లీ, ఉప్మా, పూరి, దోశ, ఉత్తప్ప.
ఒరే, మిమ్మల్ని అందరినీ పోషించడం కోసం నాకున్న రెండెకరాల పొలం అమ్మి ఆ గుండమ్మ గారి ఏడుకొండల గాడి కట్టిన. ఈసారి నుంచి ఎవడైనా ఏం టిఫిన్ చేసినా అన్నాడు అనుకో, ఇంత పెద్ద లిస్ట్ చెప్పుకురా, టైసన్ మాస్టర్ గారిది అర ఎకరం తిన్నా అని చెప్పురా.
మాస్టర్ తిప్పడం నేర్పాను మాస్టర్.
పొద్దున్న టిఫిన్ చేయడం ఎవడు నేర్పించిందా?
ఎవ్వరు నేర్పలే.
గిది కూడా అంతనే, ఎవడు నేర్పడు, నీది నువ్వు తిప్పుకోవాలి.
సరే
ఎత్తురా ఎత్తు, ఇంత తింటావు బిడ్డ.
అన్న, ఈ పోస్టర్ మన మాస్టర్దేనా?
ఆయనదే మొన్న ఎగ్జిబిషన్ లో వెయ్యి రూపాయలు పెట్టి బొమ్మ కొనుక్కొని ఆయన తలకాయ అంటించుకుండు.
రేయ్, వెయిట్ ఎత్తినప్పుడు మాట్లాడితే కడుపులో పేగులు చుట్టుకుపోతాయి. ఏమెత్తురా మాస్టర్? నేనెత్తి చూపిస్తా, పక్కపడి జరుగు. ఎత్తురుబే, నేనెత్తి చూపిస్తాను రా.
మాస్టర్ ఇంత బరువు ఎత్తుతారా?
అరే మాస్టర్ అంటే ఏంది?
అరే చెప్పురా.
టైగర్ టైసన్ ఒక్కొక్క గుద్దుకు ఒక్కొక్కని పడేసిండు. ఐరన్ బాడీది.
ఎత్తండి రా, ఎత్తండి.
ఎత్తండి ఎత్తండి ఎత్తండి.
పది మంది ఎందుకు ఎత్తడానికి, నేను ఒక్కని సరిపోతా. నిమ్మలంగా జాగ్రత్త, భయపడకండి రే. ఎత్తండి నెమ్మదిగా, పైకెత్తండి. అంతే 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 అంతే. వదిలేతురా వదిలేతురా.
మాస్టర్ కర్ర తిప్పడం నేర్పించరా?